అదే నేను ఇందాక అడుగుతున్న దానిలో నువ్వు చాలా సుదీర్ఘంగా చెప్పావు, కానీ నేను అన్నది ఏంటంటే అసలు ఇన్నాళ్ళు నీకు అవార్డులు అంటే ఆ అవార్డులు అన్నీ వచ్చాయి, ఓకే.
అందువల్ల ఏమిటంటే నా పెద్ద కిక్ డాక్టరేట్ వచ్చింది రాలేదు, అది పెద్దగా నేనేం పెద్దగా పట్టించుకోలేదు. పద్మశ్రీ ఎలాగా అది అది మన చేతిలో లేదు. పైగా నేను ఈ మధ్య గమనించింది, గత 2 ప్రతి ఏడాది 2-3 ఏళ్ళుగా వాళ్ళ పద్మశ్రీ తీసుకుంటున్న వాళ్ళని చూస్తే వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలి, వీళ్ళు అర్హులు నిజంగా. లాస్ట్ టైం చూశారు, కొంతమందికి ఇచ్చారు.
అవును,
ఎక్కడో చెట్లు పెంచుతున్న వీడికి కర్ణాటకలో ఎవడు అసలు వాడు జీవితంలో అసలు ఆ ఊరు దాటి వెళ్ళని వాళ్ళకి అది ఆ గుర్తు. నిజంగా I felt that these are the real people, వీళ్ళకి అర్హులు, మనం కాదు.
Padmashri
ఊరికే నేను ఎప్పుడూ ఒకటి గట్టిగా నమ్ముతాను రా, ఏమిటంటే కళాసేవ మనం ఏమీ సేవ చేయలేదు, మనకే అపారమైన సేవ చేసి ఇవాళ అన్నం తినడానికి ఇంత కీర్తి, ఇంత ప్రతిష్ట, ఇన్ని పుస్తకాలు ఆవిడ మనకిచ్చింది.
కళాసేవ
మనం ఏమీ చేయలేదు. మన జన్మలు సరిపోవు మనం చేయడానికి, సరిపోవు చేయడానికి.
జన్మలు సరిపోవు కళాసేవ అన్న మాటకి.
నా అబద్ధం, I don't believe అని. అంచేత మనమేం సేవ చేయలే, ఆవిడే మన లాలనగా చూసుకుంటూ వాత్సల్యం కురిపిస్తూ ఇంత అన్నం పెట్టింది, ఈ స్థాయికి తీసుకొచ్చింది. నాకు ఆనందం ఏం కలిగిందంటే, కర్ణాటకలో ఒక బిల్డరు, అతను తెలుగువాడు, వైజాగ్ వాడు. అతను లాస్ట్ ఇయర్ పద్మశ్రీలు వచ్చిన 8 మందికి పునర్సత్కారం చేశాడు. ఆ క్రమంలో ఆయన తతను తెలుగువాడు అవడం వల్ల ఇది 10 ఏళ్ళ నుంచి చేస్తున్నట్ట. ఎవరికైనా పద్మశ్రీ వస్తే కర్ణాటక నుంచి వాళ్ళకి సత్కారం, క్యాష్ అవార్డు చాలా భారీగా, చాలా భారీ.
వాళ్ళని సన్మానం చేయాలి.
ఎందుకంటే చాలా పెద్ద బిల్డర్ అతను.
ఓకే
ప్రతి తెలుగు ఒక్క తెలుగువాడిని పిలుస్తాడు.
Okay.
So last before year నన్ను పిలిచాడనమాట. ఈ సత్కారం తీసుకున్న 8 మంది పద్మశ్రీల మధ్య మా పక్కన నన్ను కూర్చోబెట్టాడు. వాళ్ళ లైఫ్ స్కెచ్ వేస్తారు కదా, డాక్యుమెంటేషన్.
అవును,
అసలు నాకు కళని అంటే వాళ్ళు పడ్డ ఎందుకు ఊరికే నాలుగు పద్మశ్రీ, ఇప్పుడు నేను చెప్పిన ఎస్ఎస్ వాళ్ళు పనిచేసుకుంటూ వెళ్ళారు, అది అలవోకగా వచ్చి చేరింది. ఊరికే కొప్పులో ఒక మల్లెపూల దెబ్బ పెద్ద పెద్ద ఫరకేం పడలే, వాళ్ళ జీవితాలు ఏం మారిపోలేదు దాంతో.
పువ్వులాగా
వాళ్ళని ఎప్పుడూ గౌరవించారు. ఇప్పుడు ఇంతకుముందు ఏం గౌరవించలే, వీళ్ళని మనం వీళ్ళని మనం పట్టించుకోలేదా అని జ్ఞానం వచ్చి ఉంటుంది మహా అయితే.
మహా అయితే మహా అయితే.
అంచేత అలాగా వర్మ చెప్పినట్టు రాలేదంటే రాలేదు, వచ్చింది కూడా చాలా చాలా వైభవంగా చేశారు. నేను వరంగల్ కాలేజీకి వెళ్ళాను కదా, అది యూనివర్సిటీ స్థాయి వచ్చి 2 ఏళ్ళు అయింది. అదే కాలేజీలో అదే స్కూల్లో చదువుకున్నవాడు మన చంద్రబోస్.
ఓ
చంద్రబోసుకి ఫస్ట్ ఇచ్చారు, నాకన్నా ముందు చంద్రబోస్కి ఇచ్చారు. చంద్రబోసే ఫోన్ చేసి చెప్పాడు నాకు, గురుగారు వాళ్ళు కాలేజీ ఫస్ట్ చాలా గొప్ప కాలేజీ అండి నేను చదువుకున్నది, వాళ్ళకి యూనివర్సిటీ స్టేటస్ వచ్చింది. అయితే వాళ్ళు అక్కడే చదువుకున్నాను, ఆస్కార్ అవార్డు వచ్చిందని చెప్పి వాళ్ళు ఫస్ట్ నన్ను ఎంపిక చేసి నాకు సత్కారం చేశారు. వాళ్ళు రెండో మనిషిగా రెండో సంవత్సరం డాక్టరేటు మీకు ఇద్దామని నిర్ణయించుకున్నారు.
డాక్టరేట్.
దాదాపు యునానిమస్ 15 మంది అంతమందో నిర్ణయించారు. యునానిమస్గా మీరు తప్పకుండా మీరు అంగీకరించాలి అన్నాడు. కరెక్ట్గా 1, 2, 3 ఆఫ్ ఆగస్ట్ 4 రోజులు నేను వైజాగ్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ సో వెంటనే నేను ఏం చేశానంటే, ఇది ఇప్పుడు ఇది ఊహించని సత్కారం కదా, పైగా అవకాశం ఉన్నప్పుడు ఎందుకు అని ఒకసారి ఫోన్ చేసి మోహన్ కృష్ణకి చెప్పాను, నాయన ఇలా ఉంది, 4 రోజులు నీకు ఇచ్చాను కాబట్టి ఒకరోజు 3వ తారీఖు కావాలి, నేను 2వ తారీఖు నైట్ వెళ్ళిపోతాను, మా కుటుంబ సభ్యులతో అక్కడికి వెళ్ళి అది తీసుకున్నాక if at all you need me again నేను 4, 5 వస్తాను నన్ను అంతకన్నా అన్నాడు.
షూటింగ్లో ఉన్నావు. అవును,
ఎందుకంటే మన కాంపౌండ్లోంచి వచ్చిన కుర్రాడు కదా, గ్రహణం.
వచ్చినవాడు కదా. అవును అవును, గ్రహణం.
సో మా మిత్రులు, బంధువులు, ఆత్మీయులు, బాగా క్లోజ్ సర్క్యూట్ వాళ్ళు ఒక 5-6 కార్లలో వెళ్ళాం మేము. అక్కడ చాలా చాలా వైభవంగా, అంటే it's a memory ఆ స్థాయిలో వాళ్ళు
ఏదో రిపబ్లిక్ డే పెరేడ్ లాగా మీరు అందరూ నడవడం అదంతా నేను వీడియో చూశాను.
మొత్తం ఒక 100 మందికి పగిడీలు కట్టి, అంటే ఆ గౌను ఆ వెస్ట్రన్ సాంప్రదాయం తీసేశారు, అంటే చాలా కాలేజీలో తీసేశారట ఈ గౌను.
పగిడీలు. ఓ,
అది కాదు, మన ఇండియన్ కల్చర్ని అడాప్ట్ చేస్తూ అందరికి పగిడీలు కట్టి తిలకం దిద్ది అందరూ టెక్నీషియన్స్, లెక్చరర్సు, వైస్ ఛాన్సలర్తో సహా చీఫ్ గెస్ట్లు అందరికీ అన్నమాట.
ఇండియన్ కల్చర్.
ఎవరు వచ్చిన అవార్డు గ్రహీతకి, వైస్ ఛాన్సలర్కి, ఆ ప్రిన్సిపాల్కి, వ్యవస్థాపకుడు, ఈ నలుగురు ఐదుగురు మాత్రం వేరే కలరు పగిడి, ఇది తలపాగా, మిగతా వాళ్ళందరికీ బ్లూ, అంటే వాళ్ళు సపరేట్గా తెలియడం కోసం.
అవును, అదే అదే.
సో దాదాపు ఆ రోజు ఒక 1000 మంది కన్నా ఎక్కువ మంది స్టూడెంట్స్, ఎందుకంటే మరి అందులో చాలామంది కన్వకేషన్ ఆ రోజే ఇస్తారు వాళ్ళకి డాక్టర్, వాళ్ళకేమో అవార్డ్స్, మాకు గౌరవ డాక్టరేట్.
బా, ఓకే ఓకే. గౌరవ డాక్టరేట్.
సో అట్లా ఇచ్చారు. సరే.